శిల్పారామంలో ఈరోజు మహబూబ్ నగర్ యువత కోసం జాబ్ మేళా జరిగింది. నిర్మాణ్ మరియు ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా నిర్వహించారు. దాదాపుగా ఒక రెండు వందల మంది యూత్ అప్లై చేసుకున్నారు. చాలా కంపెనీస్ వచ్చినాయి. ముఖ్యంగా మార్కెటింగ్లో అలాగే IT services దీంట్లో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. మన పిల్లలందరూ కూడా అప్లై చేసుకున్నారు. చాలా మందికి కూడా జాబ్ లెటర్స్ వచ్చే అవకాశం ఉంది. ఈరోజు తెలంగాణకు కావాల్సింది స్కిల్డ్ యూత్ కావాలి. జాబ్స్కి ఏం కొరత లేదు. కొన్ని వందల కంపెనీలు వస్తూ ఉన్నాయి. కానీ ఆ కంపెనీలలో పనిచేయడానికి మన యువతకు కరెక్ట్ ట్రైనింగ్ ఇచ్చుకుంటే వాళ్ళకి అక్కడ జాబ్స్ దొరికే అవకాశం ఉంటుంది. కేవలం చదువు చదువుకున్నంత మాత్రాన ఈరోజు జాబ్ మార్కెట్లో వాళ్ళకి ఎలిజిబిలిటీ రావట్లే. చదువుకున్నా చదువుకోకున్నా టెన్త్ పాస్ అయినా కూడా వాళ్ళకి ఏదైనా ఒక స్కిల్లో వాళ్ళకు ప్రావీణ్యం ఉంటే ఖచ్చితంగా జాబ్స్ రావు అనడంలో జాబ్స్ ఖచ్చితంగా వస్తాయి. అందుకే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మేము ఎమ్మెల్యే అయిన తర్వాత నా ప్రైమరీ ఫోకస్ ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మీద పెట్టినాం. ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేటు సంస్థలు కూడా వచ్చి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకు కావాల్సిన తోడ్పాటు అందిస్తూ ఉన్నాం. అట్లనే ఇన్ఫోసిస్ ఫౌండేషన్ మరియు నిర్మాణ్ సంస్థ కూడా ఇక్కడ మహబూబ్ నగర్లో వాళ్ళతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టుకున్నారు. అమర్ రాజా బ్యాటరీ నుంచి కూడా వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టుకున్నారు. సెట్విన్ వాళ్ళు కూడా అద్భుతంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ రన్ చేస్తూ ఉన్నారు. Task Telangana Academy for Skill and Knowledge వాళ్ళు కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. నేను మహబూబ్ నగర్ ఫస్ట్ పేరు మీద కేవలం మహిళల కోసము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇప్పటిదాకా ఒక వెయ్యి మంది మహిళలను ట్రైన్ చేసినాం. అందుకే దాదాపుగా నాకు తెలిసి ఈ రెండు సంవత్సరాల్లో ఒక పది నుంచి పన్నెండు వేల మంది మన పిల్లలు ట్రైన్ అయి ఉన్నారు. సో ఎవరు ఎక్కడ జాబ్ మేళా పెట్టినా కూడా ఈ ట్రైనింగ్ తీసుకున్న వ్యక్తులకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. ఒక లాంగ్ టర్మ్ విజన్ తోటి ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ప్రాంతంలో ఒక ఇరవై వేల మంది మన పిల్లల్ని ట్రైనింగ్ చేస్తే, స్కిల్స్ ఇంపార్ట్ చేస్తే వాళ్ళకి ఇక్కడ కాదు హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, లేదా ఎక్కడైనా మంచి పొజిషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎంతసేపు మన పిల్లలు అమెరికా పోవాలో పెద్ద ఉద్యోగాలు చేయాలంటే అది సాధ్యపడకపోవచ్చు అందరికీ. ఇక్కడనే వండుకుంటూ కూడా కుటుంబ పోషణ జరిగేంత వరకు ఇక్కడనే ఉద్యోగాలు దొరికితే సంతోషించే కుటుంబాలు చాలా ఉంటాయి. సో అటువంటి వాళ్ళ కోసం ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లు ఉపయోగపడతాయి. అలాగే లోకల్ ఎంప్లాయ్మెంట్ జరగాలి, పెరగాలి అన్నప్పుడు లోకల్లోనే మనం స్కిల్స్ ఉన్న వాళ్ళని తయారు చేసుకోవాలి. వందల కోట్ల రూపాయలతోటి పెట్టుబడులు పెట్టే కంపెనీస్ హై లెవెల్ జాబ్స్ కోసము ట్రైన్డ్ మ్యాన్ పవర్ను వాళ్ళు కోరుకుంటారు. ఆ ట్రైన్డ్ మ్యాన్ పవర్ను మనం లోకల్గా అందియగలిగితే ఖచ్చితంగా వాళ్ళు లోకల్ ఎంప్లాయ్మెంట్ను ప్రిఫర్ చేస్తారు. అలా చేయకుండా కేవలం మీరు జాబ్స్ పెట్టుకోండి పెట్టుకోండి అంటే వాళ్ళ స్కిల్ సెట్కు మ్యాచ్ కాకుంటే వాళ్ళు పెట్టుకోరు. ఎందుకంటే ఆ పని కరెక్ట్గా పనిచేసే వాళ్ళు ఉంటేనే కంపెనీలు కూడా ముందుకు పోతాయి, ప్రాస్పర్ అవుతాయి. కాబట్టి ఈ మెలకువను అర్థం చేసుకున్నాం కాబట్టి మన పిల్లల్ని హై ఎండ్ ట్రైనింగ్ మనం ఇప్పిస్తే కంపెనీలే వాళ్ళు మన దగ్గరికి మహబూబ్ నగర్కి వచ్చి ఆ పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా మన పిల్లల్ని ట్రైనింగ్ ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం.
ఇంకా నిర్మాణ్ లాంటి అనేక సంస్థలను కూడా మహబూబ్ నగర్కి ఆహ్వానిస్తూ ఉన్నాం. వాళ్ళకు కంప్లీట్గా సపోర్ట్ ఇస్తూ ఉన్నాం. ప్రభుత్వము మరియు ప్రైవేట్ రెండు కలిసి పనిచేస్తేనే మనము జాబ్స్ క్రియేట్ చేయగలుగుతాం, లేదా ఆ జాబ్స్ను అందుకునే విధంగా మన యువతకు ట్రైనింగ్ ఇవ్వగలుగుతాం. సో ఆ లక్ష్యంలో మేము అందరం పనిచేస్తూ ఉన్నాం. స్కిల్ యూనివర్సిటీని కూడా మనము పెట్టుకుంటున్నాము. ఇక్కడ న్యాక్ ఆధ్వర్యంలో ఇంకో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా త్వరలోనే మనం ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. అన్ని రకాలుగా మన మహబూబ్ నగర్ పిల్లలు తమ కాళ్ళ మీద తాము నిలబడేటందుకు ఏమేం చేయాలనో అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ తోటి మేము చేస్తా ఉన్నాం.
నిర్మాణ్ మరియు ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న యువతి యువకులకు, ఎవరైతే అన్ఎంప్లాయిడ్, చదువుకొని నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి IT మీద మరియు ఇంపాక్ట్ హైరింగ్ స్కిల్స్లలో మా దగ్గర three months, two months training courses ఉన్నాయి. ఆ కోర్సెస్లో వాళ్ళకు ప్రాపర్గా ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ సంబంధించిన స్కిల్స్ ఇస్తూ వాళ్ళకి లైవ్లీహుడ్ లైవ్లీహుడ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మెగా జాబ్ మేళకు మెగా జాబ్ మేళకు మాకు మహబూబ్నగర్ పట్టణ ఎమ్మెల్యే గౌ గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారు మాకు ఈ- ఈ ఆధ్వర్యంలో అతని సపోర్ట్ ద్వారా ఇక్కడ ఉన్న యువతి యువకులకు ఆ, ఈ జాబ్ మేళ నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళలో ఇప్పటివరకు రెండు వందల పదిహేను మంది స్టూడెంట్స్ ఎన్రోల్ జరిగినది. దాంతోపాటు మొత్తం కూడా నూట ఇరవై ఐదు జాబ్ ఓపెనింగ్స్తో పాటు ఇరవై మ- ఇరవై ఏడు మంది ఎంప్లా ఇరవై ఏడు మంది ఎంప్లాయర్స్ మరియు ఆర్గనైజేషన్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మా మేజర్ ముఖ్య ఉద్దేశం ఈ జాబ్ మేళ అంటే అంటే ఎవరైతే చదువుకొని నిరుద్యోగులు ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ జాబ్ మేళలో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళకున్న స్కిల్స్ని బట్టి, వాళ్ళకున్న క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళు వివిధ రంగాలలో జాబ్స్కు ఎలిజిబుల్ అయ్యే విధంగా మేము ప్రోత్సహిస్తుంటాము. Thank you.
నమస్తే అందరికీ. ఆహ్, ఇక్కడ మహబూబ్ నగర్‌లో నిర్మాణ్ ఇన్ఫోసిస్ ఆహ్, స which was supported by Infosys వచ్చేసి ఏంటి అంటే, మేము ట్రైనింగ్ ఒకటే కాదు, యువతీ యువకులకు ట్రైనింగ్‌తో పాటు ప్లేస్‌మెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఆహ్, మాకేంటి అంటే ట్రైనింగ్ ఎవరికైతే ఆల్రెడీ స్కిల్స్ ఉన్నాయో వాళ్ళకి డైరెక్ట్ జాబ్ ప్లేస్‌మెంట్స్ అనేవి చూపిస్తున్నాము, జాబ్ డ్రైవ్స్ పెట్టి. ఎవరికైతే స్కిల్స్ కొంచెం తక్కువ వెనుకబడి ఉండి ఇంకా స్కిల్స్ కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే వాళ్ళు ఉద్యోగ అవకాశాలు పొందే ఛాన్స్ ఉంటుందో అలాంటి వాళ్ళకి మేము కొంచెం ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి షార్ట్ టర్మ్ పీరియడ్‌లో త్రీ మంత్స్‌లో వాళ్ళకి సాఫ్ట్ స్కిల్స్ మీద, ఇంటర్వ్యూ స్కిల్స్ మీద అండ్ IT రంగంలో స్కిల్స్ మీద వాళ్ళకి ట్రైనప్ చేసేసి జాబ్స్ అనేవి మేమే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంటర్వ్యూస్ అనేవి మేమే కండక్ట్ చేస్తున్నాము. సో దీనికి ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేసినందుకు అండ్ మావి ఒక్క మహబూబ్ నగర్ డిస్టికే కాదు, పాన్ ఇండియా మొత్తంలో కూడా నిర్మాణ్ సంస్థ అనేది ఉంది. సో మీ ఎక్కడ రిజిస్ట్రేషన్ కావాలి అన్నా మేము రెడీ ఉన్నాము. ఎవరికి ట్రైనింగ్ ప్రొవైడ్ కావాలి అన్నా మేము సపోర్ట్ చేయడానికి ఉన్నాము. దీనికి ఇది అంతా కూడా ఉచితంగా మేము ఇచ్చేది. ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ జాబ్స్ కూడా ఉచితంగానే ప్రొవైడ్ చేస్తున్నాము. దీనికి ఛార్జెస్ అనేవి ఏవి వర్తించవు. సో ఈ అవకాశాన్ని మహబూబ్ నగర్ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you.